నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఇంటిపై జరిగిన దాడి ఒక పిరికిపంద చర్య. ఈ సమాజానికి ఎటువంటి పరిపాలన అందిస్తున్నారంటూ ప్రభుత్వంపై విరుచుకుపడ్డ మాజీ మంత్రి మార్గాని భరత్రామ్. గత నెల ముప్పైవ తేదీన కాకినాడ టిడ్కో గృహాల్లో జరిగిన హత్య కేసులో ఇద్దరు అరెస్ట్. మృతుడి తండ్రి గుడాల వెంకన్న ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించిన Kakinada port police station circle inspector Sunil Kumar. M S M E survey త్వరితగతిన పూర్తి చేయాలి. కాకినాడ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కేటీ సుధాకర్. డీటెయిల్స్ చూస్తే, మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఇంటిపై జరిగిన దాడి ఒక పిరికిపంద చర్య అని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముద్రగడ పద్మనాభంపై గతంలో కూడా చంద్రబాబు ప్రభుత్వంలో కాపు ఉద్యమం చేస్తున్న సమయంలో ఆయనపై, ఆయన కుటుంబ సభ్యులపైన నానా దుర్భాషలాడి పోలీసులు కూడా ఆడవారని కూడా చూడకుండా దుర్భాషలు ఆడిన సంఘటనలు గుర్తు చేశారు. ఫలానా తాలూకా వ్యక్తిని ఫలానా పార్టీ జెండా మోసినవాడని ఇంటి మీదకు వచ్చి రచ్చ చేశాడు. ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది? లా అండ్ ఆర్డర్ను ఏ విధంగా కంట్రోల్ చేస్తుంది? నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ సంఘటన మీద బాధ్యత తీసుకుని వ్యవహరిస్తారా లేదా? మీరు ఈ సమాజానికి ఎటువంటి పరిపాలన అందిస్తున్నారు అని మార్గాని భరత్ కోపంతో ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు.
ఇలా మున్సిపల్ కార్పొరేషన్ లోన్ లేదు సార్. కావాలనుకుంటారు గోపాలకృష్ణ గారని,
ఈయన మార్లపూడి రవికుమార్ గారు పంచాయతీకి,
నారా గోపాలకృష్ణ గారని
ఆ పంచాయతీకి సర్పంచ్ చేశారండి, అది చెప్తున్నాను.
గుర్రం గౌతమ్ అండి, నాతోనే ఉంటాడు.
నాకు తెలిసి వచ్చారండి. పెళ్ళి పెళ్ళే కలిసాను కదా.
కోతులు వెళ్తాను, కోతులు
సర్పంచ్ అయిపోయి సార్. ముద్రగడ కూడా ఎక్స్ సర్పంచ్ గారు
వెళ్తాను.
వాళ్ళ అమ్మాయి అన్న మొన్న ఉంటుంది ఎమ్మెల్యే.
ఎమ్మెల్సీగా మీతో పాటు నెక్స్ట్ వీక్ కర్నూలు జిల్లా ఉన్నట్టుంది ఈ ఎంపీపీలు జడ్పీటీసీలు.
జిల్లా సార్.
నేను వారానికి ఇవాళ విజయవాడ కార్పొరేటర్లు పెట్టుకున్నారు. ఫీల్డ్లో ఆడికి వచ్చాం అందరికీ.
ఎవరికండి?
మీరు ఊరుకోండి సార్.
వాళ్ళ వాళ్ళ మీరు పెద్ద పెద్దలు.
లే లే, లే, మీ మీ స్ఫూర్తితోనే మేము ఉంటాం సార్. అది చెప్దాం వచ్చాం అంతే. మీరే మాకు స్ఫూర్తి అని.
ధన్యవాదాలు. కాదు, పెద్దవాడిని కాదు, మేధావి.
ఈరోజు గౌరవనీయులు ముద్రగడ పద్మనాభం గారిని మర్యాదపూర్వకంగా కలవడము, అదేవిధంగా వారిని కూడా పరామర్శించడం కూడా జరిగింది. మొన్న ఒక పిరికిపంద చర్య కింద భావిస్తూ ఉన్నాము. ఎంతో పెద్ద వ్యక్తులు, గౌరవనీయులు, పెద్ద మనుషుల్ని ఈ రకంగా అగౌరవపరిచే కార్యక్రమం, ఆయన పైన దాడి చేసే కార్యక్రమము ఒక పిరికిపంద చర్యగా అభివర్ణిస్తూ ఉన్నాము. దీన్ని ఇమీడియట్గా తక్షణమే కూటమి ప్రభుత్వము స్పందించి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరూ కూడా స్పందించాలి. ఇప్పుడు ఒక పెద్ద మనుషుల పైన ఈ రకమైన చిల్లర పనులు చేయిస్తూ ఉంటే వీరు ఎందుకు స్పందించట్లేదో ఒకటే అర్థం కావట్లే. మరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కాపునాడు ఉద్యమం చేసినప్పుడు కొన్ని లక్షల మందితో ప్రజలు స్వచ్ఛందంగా అన్ని వర్గాల ప్రజలు, అటు కాపులే కాదు అన్ని వర్గాల ప్రజలు కూడా వచ్చి బ్రహ్మరథం బట్టి మరి అంత పెద్ద మనిషి కింద ఉన్న వ్యక్తిని ఎవరో చిన్న చిన్న కుర్రోళ్ళు కూడా ఈ రకంగా మాట్లాడుతూ ఈ రకంగా దాడి చేసే కార్యక్రమం చేస్తూ మరి చేస్తూ ఉన్నారని అంటే అసలు కూటమి ప్రభుత్వం ఏమనుకుంటుందో అర్థం కావట్లేదు. గతంలో కూడా ఎన్నో సంఘటనలు జరిగినాయి. అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ రకంగా దుర్భాషలాడి కుటుంబ సభ్యులను కూడా వదలకుండా మహిళలపైన కూడా ఏ రకంగా పోలీసుల చేత దుర్భాషలు ఆడించిన సందర్భాలు కూడా ఎవరు కూడా మర్చిపోలే. ఇవాళ ప్రజలందరూ కూడా తెలుసుకుంటా ఉన్నారు, అసలు ఎందుకు ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించామురా బాబు అని తలలు పట్టుకునే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మొన్న పండక్కే క్లియర్గా అర్థమైపోయింది.
సంక్రాంతి పండక్కి ఎప్పుడు కళకళలాడుతూ ఉండేది. కరోనా టైంలో కూడా ప్రజల చేతుల్లో డబ్బులు ఉండేది. అంటే జగనన్న ఏదో పథకం పేరు చెప్పి డబ్బులు ప్రజలకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉండేవారు. మరి వీళ్ళు వచ్చి తొమ్మిది నెలలు అవుతూ ఉంటే వ్యాపారస్తులు విలవిల్లాడిపోతూ ఉన్నారు, ప్రజలు కూడా చేతుల్లో ఎవరి దగ్గర కూడా డబ్బులు లేవు. డైలీ ఫైనాన్స్లు, డైలీ కలెక్షన్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. ఇప్పుడు ఫీజులు మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, హాల్ టికెట్లు ఇవ్వాలని అంటే ఫీజులు కట్టాల్సిన పరిస్థితులు. మరి గతంలో విద్యా దీవెన, వసతి దీవెన అని ఎన్ని ఎన్ని వేలైతే అన్ని వేల రూపాయలు తల్లుల ఖాతాల్లో వేసేవారు. మరి ఇవాళ ఏది కనబడట్లా. నిజంగా కూడా ప్రజలు కూడా తలలు పట్టుకునే పరిస్థితులు కనబడుతున్నాయి. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. ఇప్పటికైనా ఒకటే అంశం చెప్పేది ఏంటంటే, రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకించి వైఎస్ఆర్సీపీ నాయకులపైన, కార్యకర్తలపైన దాడులు చేస్తూ ఉన్నారు. అంటే నేను ఒక్కటే అంశాన్ని గుర్తు చేస్తూ ఉన్నా, అంటే దాడులు ఎందుకు చేస్తున్నారు? రేపు ప్రజల దగ్గర నుంచి తిరగబడే పరిస్థితులు కనబడతాయి. ఎందుకంటే పథకాలు ఇవ్వకపోతే ప్రజలు కూడా రోడ్ల మీదకి వస్తారు. దానికి ముందుగా ఈ రకమైన వార్నింగ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని నిర్బంధిస్తూ, వాళ్ళని అరెస్టులు చేస్తూ, లేకపోతే పిరికిపంద చర్యల కిందన ఈ రకంగా దాడులు చేసే కార్యక్రమం చేస్తే, ఏదైనా నొక్కే కార్యక్రమం చేస్తే ఆగుతుందని మీరు అనుకుంటున్నారా ఏంటో అర్థం కావట్లే. ఇవాళ అంత టెక్నాలజీ ఇంకా ముందరుంది. ఖచ్చితంగా ప్రజలకు అందరికీ ఇప్పటికే ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిజ స్వరూపం ఏంటనేది పూర్తి స్థాయిగా అర్థమైంది. రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వీరిద్దరూ కూడా స్పందించి ముద్రగడ పద్మనాభం గారి పైన జరిగిన, వారి ఇంటిపైన జరిగిన దాడికి ఇమీడియట్గా వీళ్ళిద్దరూ కూడా స్పందించి దీన్ని నైతిక బాధ్యత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.